భారతదేశంలో శాటిలైట్ ఆధారిత టోల్ సిస్టమ్ అమల్లోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఈ విధానం ప్రస్తుతం ఉన్న టోల్ ప్లాజాల వద్ద ఆగకుండా వాహనం కదులుతున్నప్పుడే టోల్ రుసుమును వసూలు చేసేందుకైతే ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ట్రాఫిక్ జామ్ తగ్గించడానికి మరియు వాహనాల యొక్క రాకపోకలను సులభతరం చేయడానికి కొన్ని ఎంపిక చేసిన టోల్ ప్లాజాల్లో ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ మరియు ఫాస్టాగ్ ఆధారిత బార్కేడ్ లేని టోలింగ్ వ్యవస్థను అయితే కనుక ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టనున్నారు. ఈ కొత్త విధానంలో అధిక పనితీరు కలిగిన ANPR కెమెరాలు వాహనాల యొక్క నెంబర్ ప్లేట్లను చదివి గుర్తిస్తాయి మరియు టోల్ మొత్తాన్ని ఫాస్టాగ్ నుండి తగ్గిస్తాయి. తద్వారా ఈ టోల్ ప్లాజాల వద్ద ఇంకా ఆగాల్సిన అవసరం ఉండదు. అయితే నిబంధనలు పాటించని వాహనాలకు ఈ నోటీసులు కూడా జారీ చేయబడతాయి. చెల్లింపు చేయడంలో విఫలమైతే ఫాస్టాగ్ సస్పెండ్ కూడా చేయబడవచ్చు మరియు ఇతర వాహన సంబంధిత జరిమానాలు విధించబడవచ్చు. సో ఎంపిక చేసిన టోల్ ప్లాజాల్లో వ్యవస్థ పనితీరు, సామర్థ్యం మరియు వినియోగదారుల స్పందన ఆధారంగా దేశవ్యాప్తంగా అమలు చేసే విషయంపై నిర్ణయం తీసుకుంటారు. మే 1 నుండి కొత్త సాంకేతికతను కొన్ని ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా పరీక్షిస్తున్నారు. భవిష్యత్తులో దేశవ్యాప్త టోల్ వసూలు విధానంలో మార్పులు అయితే ఉండవచ్చు. అంటే ఇంక మీకు టోల్ ప్లాజా దగ్గర ఆగి డబ్బులు కట్టి సిస్టమ్ కాకుండా ఆటోమేటిక్గా మీ వెహికల్ వెళ్తుంటే అదే ఆటోమేటిక్గా స్కాన్ చేసి మీ అకౌంట్ నుంచి అమౌంట్ కట్ అయిపోతుంది. ఈ విధానం, ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుందంటే వివిధ వాహనాల్లో గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అంటే GPS లేదా గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ వంటి ఉపగ్రహ ఆధారిత సాంకేతికతను అయితే ఉపయోగిస్తారు. కొన్నిసార్లు దీంతోపాటు ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ కెమెరాలు కూడా ఉపయోగిస్తారు. వాహనం యొక్క కదలికలను మరియు ప్రయాణించిన దూరాన్ని శాటిలైట్ ద్వారా గుర్తించి ఆ సమాచారాన్ని కేంద్రీకృత సర్వర్కు పంపుతారు. ప్రయాణించిన దూరం మరియు రహదారి రకం ఆధారంగా టోల్ రుసుమును లెక్కిస్తారు. టోల్ రుసుము వాహన యజమాని యొక్క అనుసంధానించబడిన ఖాతాకు అంటే బ్యాంక్ ఖాతా లేదా ప్రీపెయిడ్ వాలెట్, మీ యొక్క ఫాస్టాగ్ అకౌంట్ ఉంటుంది కదా, అందు నుంచి ఆటోమేటిక్గా డెబిట్ అయిపోతుంది. ఈ విధానం యొక్క ప్రయోజనాలు ఏంటంటే రోడ్లపై ఇంకా టోల్ ప్లాజాలు ఉండవు కాబట్టి ట్రాఫిక్ జాములు తగ్గిపోతాయి. వాహనదారులు కూడా ఆగకుండా ప్రయాణించవచ్చు. కాబట్టి టోల్ ప్లాజా దగ్గర ఎక్కువ ఒక్కొక్కసారి ట్రాఫిక్ జామ్ అయితే వెయిటింగ్, ఇంధనం అలాంటి ఖర్చు ఉండకుండా ఇంధనం కూడా ఆదా అవుతుంది. ముఖ్యంగా పండగల టైంలో అయితే కొన్ని కొన్ని కిలోమీటర్ల మేర ఆగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ బాగా ఉపయోగపడుతుంది. అలాగే టోల్ ప్లాజాల నిర్వహణ మరియు సిబ్బంది ఖర్చులు తగ్గుతాయి. టోల్ వసూలు మరింత సమర్థవంతంగా జరుగుతుంది అంటున్నారు. అలాగే ప్రయాణించిన దూరం మేరకు మాత్రమే మీరు రుసుము చెల్లించే అవకాశం ఉంటుంది. సో శాటిలైట్ ఆధారిత టోల్ సిస్టంపై కేంద్ర రోడ్డు రవాణా మరియు రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ స్పందించారు. శాటిలైట్ ఆధారిత టోల్ వసూలు వ్యవస్థను అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశం టోల్ ప్లాజాల వద్ద ట్రాఫిక్ రద్దీని తగ్గించడం, టోల్ వసూలు మరింత సమర్థవంతంగా చేయడం, ఇవన్నీ కూడా చెప్తున్నారు. సో త్వరలోనే మే 1 నుంచి కొన్ని ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా అది ఓకే అయితే మిగిలిన దేశవ్యాప్తంగా కూడా అమలు చేయబోతారు.